కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇప్పటికే అవినీతి జరిగిందని చెప్పి అంతర్గతంగా చర్చలు నడుస్తున్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మాతోని కాదు, సిబిఐకి అప్పచెప్తున్నామని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక సిబిఐకి అప్పచెప్పిన పరిస్థితిని బట్టి తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఎక్కడిదక్కడ ఒక వ్యతిరేకత పవనాలు వీస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించి ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఒక మద్దూర్ తాజా మాజీ జడ్పీటీసీ గిరికొండల రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అంటే కాళేశ్వరంపై ఇప్పటికే సిబిఐకి అప్పగిస్తున్నా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు, అది మీరు సమర్థిస్తున్నారా? ఆ విషయంలో ఏం చెప్తారు సార్?
వంద శాతం సమర్థించడమే ప్రతి పౌరుని బాధ్యత. ఎందుకంటే ప్రజాధనం ఎవరు కొల్లగొట్టినా, ఎవరు దోసుక తిన్నా శిక్ష పడాల్సిందే. మరి ఈరోజు అప్పుల పాలైన వ్యక్తులు మరి లక్షల కోట్లకు పరిగెత్తడానికి ఆంతర్యమైంది. అందులో అధికారులు ఆల్రెడీ వాళ్ళను ప్రాసిక్యూట్ చేయడం జరిగింది. వాళ్ళు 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 ఒప్పుకున్న నిజాలు బయటకు వచ్చినాయి. మరి ఇప్పుడు ఘోష్ కమిషన్ వచ్చిన నివేదికను ఏమంటుండ్రు వీళ్ళు? మరి ఆ కమిషన్నే తప్పు పట్టే పరిస్థితి వచ్చినప్పుడు సిబిఐకి అప్పచెప్పడంలో ప్రభుత్వం పారదర్శకంగా రేవంత్ రెడ్డి గారు తీసుకో తీసుకున్న నిర్ణయం సరైందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. కవిత ఇంటి మనిషి చెప్పిందంటే వాళ్ళకు వచ్చిన బాధ ఏంటంటే డబ్బుల పంపిణీ కాడ బాధ వచ్చింది వాళ్ళకు. ఆడ ఆమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పుడు వాళ్ళ కుటుంబం అంతా ఏదో ఫ్రీడమ్ ఫైటర్ వేరంత బాధపడి ఏడ్చి తూడ్చి ఏదో ప్రపంచ యుద్ధం జరిగినంత పని అంటే నిందితురాలను నిందితురాలుగా భావించకుండా తీసుకొచ్చిండ్రు. కానీ మరి అక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తుల యొక్క పంపకంలో తేడా వచ్చింది. మరి దోసుకున్న దాంట్లో మా వాటేంది, పదవి వాటేంది అని కూడా పంచాయతీ తప్ప ఇది ప్రజలకు అక్కడికి వచ్చే పని కాదు. వాళ్ళు ఎట్లాగో శిక్షించబడతారు, చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం తప్పదు.
అంటే కళ్ళ ముందు ఇటు కాళేశ్వరం కావచ్చు, సంబంధించిన రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచం కావచ్చు, అంటే రైతులను ముద్దాడిన పరిస్థితి ఉంది. మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ యొక్క జలాశయాలు కనిపిస్తలేవని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఇప్పటికే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఏం చెప్తారు సార్ ఆ విషయంలో మీరు?
ఇప్పుడు అబద్ధాన్ని పదిసార్లు వల్లేయడం వల్ల గ్లోబల్ ప్రచారం అంటే టీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాని నమ్ముకొని మరి కాళేశ్వరము నీళ్లు వచ్చినాయా, ఎక్కడ దాకా వచ్చినాయి, శ్రీపాద ఎల్లంపల్లి నీళ్ళు వచ్చినాయా, ఏ నీళ్లు ఏ ప్రాజెక్టు ద్వారా వచ్చినాయని తేటా తెల్లం చేయాల్సిన అవకా అవసరం ఉంది. మరి కేవలం వాళ్ళ డబ్బు సంపాదనే మార్గంగా రీడిజైన్ చేసి మరి ఆనాడు ప్రాణహిత చేవెళ్ళను మరి ఈరోజు మేడిగడ్డ కాళేశ్వరం బ్యారేజీల రూపంలో తీసుకొచ్చే పరిస్థితి ఏదైతుందో, మరి కన్స్ట్రక్షనే లోపభూయిష్టంగా ఉండి దానిపైన తగు జాగ్రత్తలు తీసుకోక డబ్బుకు ఆశపడి ఇంట్లో సీక్రెట్స్ ఏం లేదు. మరి ఇరిగేషన్ శాఖ మాత్యులు హరీష్ రావు గారు ఉండ్రి. మరి సెకండ్ వచ్చిన గవర్నమెంట్లో మరి తన శాఖను దగ్గర పెట్టుకోవడానికి కేసీఆర్ అంతరమైంది, మా అల్లుడే సంపాదించుకుంటాడు, నా సంగతి ఏంది, నా కుటుంబం ఎటు పోవాలని కేటీఆర్ కవితో ఇంట్లో అంతర్లీనంగా తన్నుకున్నారని బయట మరి జనం లోకులు కాకులుగా మాట్లాడుకున్న పరిస్థితి. ఈ యొక్క పరిస్థితి నుంచి మరి డబ్బు లాభాంశ లేకుండా వాళ్ళు నిజాయితీ పరులు అయితే మరి హరీష్ రావు దగ్గరికి వెళ్ళి ఆ శాఖ ఎందుకు తీసుకున్నాడు అంటే ఈ రాష్ట్రాన్ని దోసుకునే మార్గానికి ఏకైక మార్గం కాళేశ్వరమే. ఆ కాళేశ్వరం ఈరోజు కూలేశ్వరంగా మారింది. మరి దానికి ఆన్సర్ చెప్పాల్సింది, ఒక బిల్డింగ్లో ఒక పిల్లర్ పోతే ఏమవుతుంది అంటే, ఒక బిల్డింగ్లో పది పది పిల్లర్లో బిల్డింగ్ ఉందనుకోండి, ఒక పిల్లర్ పోతే బిల్డింగ్ ఉంటుందా? మాట్లాడడానికి కూడా టెక్నికల్గా ఏ వర్డ్స్ సూట్ అవుతాయి, మనం ఏ స్థాయిలో ఉన్నామో, మంత్రి స్థాయిలో ఉన్నామో, బాధ్యత గల స్థానంలో ఉన్నామని చెప్పి మర్చిపోయి ఏది దొరుకుతుంది మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా కరెక్టు? నువ్వు నిర్మాణం తప్పు జరిగింది, నేను తప్పు, నేను బాధ్యుని కాదు, సంబంధించిన కాంట్రాక్టర్ బాధ్యుడు, ఏజెన్సీ బాధ్యుడు అని మాట్లాడాల్సింది పోయి నువ్వు దానికి ఆన్సర్ చేయాల్సింది పోయి చెప్పాల్సింది పోయి నీ మీద గుమ్మడికాయలు దొమ్మట భుజాలు చూసుకున్నట్టు ఎందుకు టీఆర్ఎస్ ప్రవర్తిస్తారో అర్థం కావట్లేదు. ఇలా బీఆర్ఎస్ నాయకులకు సూటి ప్రశ్న, బీఆర్ఎస్ నాయకులారా, ఈ దేశం యొక్క భవిష్యత్తు కానీ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కానీ అప్పుల కూబులోకి వెళ్ళిపోయి మనం మిత్తిలు కట్టలేని పరిస్థితికి వచ్చి రాష్ట్రం ఖజానా దివాలా తీసి సంక్షేమ పథకాలు అందియలేని దశకు రాష్ట్రాన్ని చేజార్చింది మీరు కాదా? కవితకు ఉండే ఇవాళ బుర్జు ఖలీఫాలో ప్లాట్ ఎట్లా వచ్చింది, ఆమెకుండే డైమండ్ వాచ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, అదే కేటీఆర్ ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, హరీష్ రావు గారికి మరి ల్యాండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ వేల కోట్ల లక్షల కోట్ల సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఇన్ని రోజులు పాలించిన కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఈ లక్షల కోట్లున్నాయి, ఎవరి దగ్గర వేల కోట్లున్నాయి? అదే తెలుస్తుంది కదా, పబ్లిక్ ఊహించుకుంటారు, ఆలోచిస్తారు. ఉద్యోగాలు ఇవ్వకపోతివి, స్కూళ్ళను నిర్వీర్యం చేస్తేవి, దొర అంటే దొర లెక్కన చేస్తేవి, మరి పేదోనికి విద్య అందని ద్రాక్ష లెక్క చేస్తేవి. ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి పదివేల పైచీలకు విద్య ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా విద్యను పరిపుష్టి చేయడానికి ప్రతి సీజన్లో డబ్బిస్తూ ఒక సక్సెస్ స్కూల్ తెచ్చి, అదేవిధంగా టెక్నికల్ విద్య పైన దృష్టి సారించి, అదే స్పోర్ట్స్ యూనివర్సిటీ తెచ్చి ఇన్ని రకాల శ్రద్ధ పెడుతున్న ముఖ్యమంత్రి యొక్క పాలన ఎట్లుంది, నీ పాలన ఎట్లుందో తెలుసుకోవాలి. కాబట్టి నాకైతే అనిపిస్తూ ఉంది కవిత యొక్క సస్పెన్షన్ కావచ్చు, కవిత యొక్క పద్ధతి కావచ్చు, వాళ్ళు ఆడుతున్న డ్రామాలో సిబిఐ దాన్ని పక్కదో పట్టించడానికే కవిత సస్పెన్షన్ కావచ్చు అనిపిస్తూ ఉంది నాకైతే.
అంటే ప్రధానంగా చూసుకోవచ్చు, అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పి రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, ఇవన్నీ ప్రధానంగా ఉంటాయి. కానీ సిబిఐకి అప్పచెప్పడాన్ని కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా బయట చెప్తున్న పరిస్థితి. దాని మీద ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎట్లా ఖండిస్తారు సార్ మీరు?
ఇప్పుడు దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మొన్న ఎంపీ ఎలక్షన్లకు నిదర్శనం ఏంటి? ఎక్కడైతే బీఆర్ఎస్ వాళ్ళు థర్డ్ పొజిషన్లో వచ్చిండ్రో అక్కడ బీజేపీ ఎంపీ గెలిచిండు. అంటే వాళ్ళు బూతులలో మీరు మీడియా సాక్షిగా మీరు మీరు తెలుసుకున్నా తెలుస్తుంది, వారు వేస్తే మాకు వేయండి, లేకపోతే బీజేపీకి వేయండి. లాస్ట్ అది ఒక మార్నింగ్ వన్ టూ అవర్స్ జరిగి తర్వాత ఏ బూత్కి వెళ్ళినా మేము ఎట్లా గెలుస్తలేము. ఎందుకు అంటే కవిత నడిపించుకోవడానికి కావచ్చు, వాళ్ళు బీజేపీ దగ్గర ఆల్రెడీ మీరు జైలు పోతారనే భయంతో, ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన భయంతో బీజేపీకి సరెండర్ అయ్యి ఎనిమిది సీట్లు గెలిపించుకొని వాళ్ళ చావును వాళ్ళే కొని తెచ్చుకున్నారు. టీ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పార్టీ యొక్క డెత్ను తెచ్చిపెట్టుకున్నారు. ఈరోజు వాళ్ళు ఒక ఐడియాలజీ, పార్టీకి ఒక ఐడియాలజీ ఉంటుంది. బీజేపీ అనేది ఏ ఐడియాలజీ మీద పార్టీ సిద్ధాంతం మీద ఉన్నది, బీఆర్ఎస్ ఏ సిద్ధాంతం మీద ఉన్నది, కాంగ్రెస్ సిద్ధాంతం ఉన్నది. ఎప్పుడైనా ఉనగారైతే బీఆర్ఎస్ వాళ్ళు సెక్యులర్ ఐడియాలజీ మీద కానీ కాంగ్రెస్కి ఫేవర్లు ఉండాలి దేశ పరిస్థితులు మారాలన్నప్పుడు. మరి మనువాద సిద్ధాంతంగా పాలిస్తున్న బీజేపీకి అనుకూలంగా మారడానికి దానికి అంతర్లీనంగా ఏంది, వాళ్ళు దోసుకున్న సొమ్ముతో మేము ఎక్కడ ఊచలు లెక్క పడాల్సిన భయంతో బీజేపీకి సరెండర్ అయ్యి మన ఎంపీకి జీరో తెచ్చుకున్న మార్కులు, గుండు సున్నా తెచ్చుకున్నది. ఎందుకు కారణం? ఎవరెవరు సరెండర్ అయ్యారు? నోటి మాట చెప్పినంత మాత్రాన అది నిజమైపోదు కదా. ఇప్పుడు బీజేపీ టీఆర్ఎస్ ఒకటా, వాళ్ళకు ఉండే యుద్ధం ఎవరితో ఉంది? టీఆర్ఎస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు, కాంగ్రెస్తోనే ఉన్నది ఈ రాష్ట్రంలో. దేశంలో బీజేపీకి ఎవరితో ఉంటుంది? కాంగ్రెస్తో ఉంటుంది. కానీ ఈ రెండు ఒకటైనా అంటే అబద్ధాన్ని చెప్పడానికి కూడా కొంచెం సిగ్గుతో తలంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఆలోచించుకోవాలి, ఏం మాట్లాడుతున్నామో ఆలోచించాలి. దేశంలో రెండు ప్రధాన పార్టీల మధ్యలో సయోధ్య కుదురుతుందా? ప్రాంతీయ పార్టీకి ఎటుంటే అటు పోవచ్చు, అవకాశం కోసం పదవి కోసం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా తప్పులు చేయొచ్చు. ఢిల్లీ పోయి మాట్లాడవచ్చు, బతిలాట రావచ్చు, మళ్ళీ ఇటుకు వచ్చినాక నేనే పెద్దాన్ని మాట్లాడుకోవచ్చు, విమర్శించవచ్చు. సాధ్య కేసీఆర్కి అవసరం. అట్లాంటి పదేళ్ళలో చూసినాం కదా.
ఓకే, అంటే ప్రధానంగా హరీష్ రావు ఇరవై నాలుగు గంటల్లో ఒక పద్దెనిమిది గంటలు పనిచేసే సత్తా ఉన్న వ్యక్తి మాజీ మంత్రి హరీష్ రావు అని చెప్పి ప్రధానంగా ప్రజల్లో కూడా కీర్తించబడ్డాడు. కానీ ప్రస్తుత పరిస్థితిలో సిద్దిపేట ఒక డెవలప్మెంట్ విషయంలో ముందుకెళ్ళిన పరిస్థితి ఉంది. కానీ హరీష్ రావు మీదనే అవాకులు చవాకులు చేస్తూ ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురే ఇట్లా హరీష్ రావు సంతోష్ రావు వల్లనే మా నాన్నకు బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి ఆ మాట చెప్తున్నారు. కాబట్టి దాన్ని సమర్థిస్తున్నారా, మీరు వ్యతిరేకిస్తారా సార్ ఆ విషయంలో?
కవిత చెప్పిన దాన్ని ఆ విషయాన్ని మాత్రమే సమర్థిస్తూ ఉన్నా.
ఎందుకంటే కవిత కూడా ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతుంది, మరి ప్రభుత్వంలో మాట్లాడాలి కదా. అంటే దోసుకునే డబ్బులో అందరు వాటా ఉంది, పంపకాల తేడా వచ్చింది. అదే చెప్తా ఉన్నా కదా. ఇప్పుడు హరీష్ రావు గారు సిద్దిపేట అభివృద్ధిలో మంత్రిగా ఉన్నప్పుడు తన కాన్సెప్ట్ ఎక్కువ అభివృద్ధి చేసుకోవచ్చు. ఒక లీడర్గా ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చూస్తూ ఉన్నారు. వీరు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటా ఉన్నారు. మా కాంగ్రెస్ లీడర్లు ప్రజల మధ్యలో ఉంటా ఉన్నారు. ముఖ్యమంత్రి కొండగట్టులో బస్సు పడిపోతే పోయిండా కనీసం? మా మా మంత్రులు, ముఖ్యమంత్రి, మా ఇన్ఛార్జీలు ఎవరైనా ఎక్కడ ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అక్కడ వెళ్తూ ఉన్నారు, ప్రజలకు సహజ ఉంటున్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఎవరికి రాజ్యం వచ్చినప్పుడు వాళ్ళు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయదు, రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి చేస్తుంది, దేశం మొత్తాన్ని అభివృద్ధి చేస్తుంది. కానీ టీఆర్ఎస్ నాయకుల, బీఆర్ఎస్ నాయకుల హరీష్ రావు పరిస్థితి తన కాన్స్టిట్యూన్సీ మట్టుకే పరిమితంగా అభివృద్ధి చేసుకునే పని చేసుకున్నాడు ఆయన. కానీ లిబరల్గా కాంగ్రెస్ నాయకత్వం ఎట్లుంటుందంటే అన్ని ప్రాంతాలను, భిన్న వర్గాలను అందరినీ సామాజికంగా, ఆర్థికంగా సమతుల్యం చేయడానికే పరిపాలన ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగతమైన ఆలోచనతో ఉండరు కాబట్టి అట్లా కనబడతా ఉన్నది తప్ప సిద్దిపేటకు ఈరోజు అప్పటికంటే ఇంకెక్కువ అభివృద్ధి పథంలో దూసుకెళ్తా ఉంది, దూసుకెళ్తుంది కూడా.
అంటే రైతుల పక్షాన చూస్తే ఇప్పుడు యూరియా సమస్య ప్రధానంగా ఉంది. గతంలో కూడా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, అవి పక్కదోవ పడుతున్నాయి. వాటి మీద దృష్టి పెట్టక వీళ్ళను కేసీఆర్ను, హరీష్ రావును, బీఆర్ఎస్ పెద్ద అగ్రనాయకులను టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. యూరియా సమస్య ప్రధానంగా ఉంది. యూరియా మీద ఎందుకు ప్రభుత్వం దృష్టి పెట్టలేకపోతుందని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎక్కడిదక్కడ ఎండగడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా చివరగా ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఇప్పుడు యూరియా కొరత గురించి మీడియా మిత్రులుగా మీతో నేను షేర్ చేసుకోదలుచుకున్నాను. గతంలో నేను పిఎస్సీ చైర్మన్గా చేశాను. స్వయంగా బీజేపీ ఎంపీ రఘునందన్ గారు పాకిస్తాన్ జరిగిన వార్లో భాగంగా యూరియా కొరత ఉన్నమాట వాస్తవమని ఒప్పుకున్న మాట వాస్తవం. పరిస్థితులు అనుకూలించక యూరియా చైనా నుంచి రావాల్సిన ఏదైతే ఉందో దానివల్ల జాప్యం జరిగిన మాట వాస్తవమే అయి ఉండొచ్చు. కానీ ఈరోజు గత త్రీ ఫోర్ డేస్ నుంచి, ఒక వారం రోజుల నుంచి యూరియా ప్రతి దగ్గర రోజు ఏదో కౌంటర్లో, మండలంలో మూడు నాలుగు కౌంటర్లు ఇస్తా పోతూ ఉన్నారు. కానీ రైతులు ఏంటంటే మళ్ళీ దొరకని భయం మీద కావాలని ఎక్కువ డంప్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులకు అందుబాటులో ఇదే రైతు ప్రభుత్వం ఇది, రైతులకు అందుబాటులో యూరియాను ర్యాక్ కూడా ఆల్రెడీ వచ్చేసింది, అందరికీ అందుబాటులో యూరియా పెడతా పోతూ ఉన్నారు. కాకపోతే ప్రచారాన్ని ఎక్కువ చేయడంలో టీఆర్ఎస్ ఎక్కువ చేస్తుంది తప్ప హండ్రెడ్ పర్సెంట్ యూరియా షార్టేజ్ ఉంది, కానీ సరిపోయేంత పూర్తిగా షార్టేజ్ దొరకని పరిస్థితి లేదు. కాకపోతే లేదనేసరికి అందరూ వచ్చి మనం ముందే డంప్ చేసుకుందామని ఆలోచనతో పెట్టుకుందామనే భయంలో వచ్చేసిండ్రు. షార్టేజ్ అన్న భయం ఉంటుంది కానీ న్యాచురల్గానే అది జరిగింది.
Thank you. ఇది పరిస్థితి. అంటే కాళేశ్వరం విషయంలో అంటే వాళ్ళు దోచుకున్నది పంపకాల విషయంలో ఒక అందరి మధ్యలో కుటుంబ తల తగాదాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి కవిత బయటకు వచ్చి చెప్పింది వాస్తవమే, కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగింది కాబట్టి ఆమె బయటకు వచ్చి చెప్తున్నది, దీన్ని మేము సమర్థిస్తున్నాం. కానీ కవిత ఎటు పోతుంది ఏంటి అని చెప్పి మాకు అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల పాటు నాలుగు వందల ఇరవై హామీలను ఖచ్చితంగా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంది. ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని చెప్పి ప్రధానంగా మద్దూర్ తాజా మాజీ జడ్పీటీసీ గిరి కొండలరెడ్డి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.